హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నా పేరు Aruna. Welcome to our channel Aruna family mini vlogs. ఈరోజు వీడియో ఏంటంటే చాలా సర్ప్రైజింగ్గా ఉందండి నాకే. అయితే ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. ఈ వీడియో ఏంటంటే ఆంధ్రాలో నెల్లూరు జిల్లాలో ఒక పల్లెటూరు అండి మాది. అమ్మ వాళ్ళ ఇంట్లో నేను బార్బిడోస్ cherry plant అయితే పెంచాను. పూర్తి వివరాలు మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ అయి ఉన్నాయి, ఒకసారి చూడండి. ఏం చేశాను, ఎలా తీసుకున్నాను, దీనికి కేర్ ఎలా ఇచ్చాను, ఏంటి అనేది మొత్తం కూడా వివరాలు ఉన్నాయి, చెక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇది నేను దసరా హాలిడేస్లో తీసుకున్నటువంటి వీడియో అండి. ఆల్రెడీ ఈ వీడియో పోస్ట్ అయ్యింది, నేను మళ్ళీ క్లిప్పింగ్గా యాడ్ చేస్తున్నా. ఫ్లవర్స్ వచ్చినప్పుడు బార్బిడోస్ చెట్టు ఇలా ఉంటుందండి. ఫ్లవర్స్ కూడా చాలా డెలికేటెడ్గా ఉంటాయి. వర్షం పడిన కారణంగా ఆ ఫ్లవర్ అంతా ఊడిపోయి పడిపోయిద్ది అనమాట. అయితే 2-3 సార్లు పోతొచ్చింది, అప్పుడు నేను చూడలా. 2-3 సార్లు కాయలు కాసింది, అప్పుడు నేను చూడలా. అమ్మ వాళ్ళు చూశారు. మొత్తం కేరింగ్ అంతా అమ్మ వాళ్ళదే. చాలా thank you అమ్మ. నిజంగా ఫ్యామిలీ, ఫార్మర్స్ ఫ్యామిలీ అంటే ఏంటో నిరూపించాను. ఏంటంటే ఇదంతా ఆర్గానిక్గానే చేశానండి. ఇప్పుడు ఈ ఫ్రూటింగ్ డిసెంబరు 2023 అంటే ఈ సంవత్సరమే, ఇప్పుడే ఈరోజు మార్నింగ్ వచ్చిందండి ఈ వీడియో. మా తమ్ముడు తీసి పంపించాడు. చాలా సంతోషంగా అనిపించింది. ఎంత సంతోషం అంటే నిజంగా ఒక ఫార్మర్ లైఫ్లో ఎలా ఉంటుందంటే మొక్క పెట్టిన దగ్గర నుంచి ఫ్లవర్ కానీ ఫ్రూటింగ్ కానీ ఏదైనా కష్టాలు పడుతూ ఒడిదుడుకులు పడుతూ అది తీరా మన చేతికి అందే టయానికి వచ్చే నష్టాలు ఎన్ని ఉంటాయి అంటే ఆ నష్టాలన్నీ కూడా ఎదుర్కొని ఆ ఫ్రూట్ కోసుకుని తినేటప్పుడు ఉన్న సంతోషం ఎలా ఉంటుందో ఒక్కసారి ఎక్స్ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే ఒక మహిళ తన డెలివరీ టైంలో బేబీకి బర్త్ ఇచ్చేటప్పుడు ఆమె పడే నరక యాతన ఏదైతే ఉంటుందో ఆ బేబీని చూడగానే ప్రశాంతంగా కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయి, సంతోష బాష్పాలు, ఆనంద బాష్పాలు గారుతాయి. అంత హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్ నాకు. అమ్మ, అత్తమ్మ, బాబు ఇక్కడ దియ్యి వీడియో, ఇక్కడ ఫ్లవర్ ఉంది, ఇక్కడ పండు ఉంది, ఇక్కడ కాయ ఉంది అని చెప్పి చాలా చక్కగా తీశారు. నాకు వీలైతే ఆ పువ్వుల్ని, ఆ కాయల్ని ఫోన్లో నుంచి లాక్కుని తినాలనిపించింది. ఆ షేప్ కానీ కలర్ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం న్యాచురల్ ఆర్గానిక్ అండి ఇది. నేను గర్వంగా ప్రౌడ్గా ఫీల్ అవుతా ఫార్మర్ ఒక డాటర్ అని. నిజంగా మా నాన్న ఒక రైతు అండి, మాది ఒక రైతు కుటుంబం. రైతులు అన్నాక కుక్క పిల్లలు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి, దూడలు ఉంటాయి, గేదెలు ఉంటాయి. అలాగే దానికి మించిన డబల్ త్రిబుల్ సంతోషం కూడా ఉంటుందండి. ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని నేను అనుకుని షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ కుక్క పిల్ల మళ్ళీ దానికి ఒక 5 కుక్క పిల్లలు పుట్టినాయి. అవి ఎంత ముద్దుగా బొద్దుగా ఉన్నాయంటే నిజంగా మా పిల్లలు చూసి చక్కగా ఆడుకోవాలి, వాటితో, వాటిని తాకాలి, ముట్టుకోవాలి, ఎత్తుకోవాలి, వాష్ చేయాలి, స్నానం చేయించాలి, వాటిని క్లీన్ చేయాలి, చాలా చెప్పారు. ఈ దూడల్ని వీటిని అన్నిటిని చూసి ఇంకా సంతోషం తట్టుకోలేక మనం ఎప్పుడు ఆంధ్రాకి వెళ్ళిపోదాం, ఎప్పుడు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం అనే అంటున్నారండి. ఈ కోళ్ళు ఇవన్నీ ఎంత హ్యాపీగా ఉంటుందో. మా పల్లెటూరు వాతావరణం ఇలా ఉంటుందండి. మా నాన్నగారు అక్కడ ఏదో వర్క్ చేస్తున్నట్టున్నారు. అయితే ఎంత సంతోషమో, అన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పువ్వులు అన్నీ ఇంట్లోనే దొరుకుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫార్మర్స్ని ఎంతమంది సపోర్ట్ చేస్తారో ఈ వీడియో కూడా అంతే సపోర్టు నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.